హాయ్ అండి, welcome back to our channel Vlogs with Jyothi. ఈరోజు వీడియోలో వచ్చేసి పసుపు పెట్టడం, నాగలికి వెళ్ళడం అవన్నీ ఉంటాయని స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే వర్షం పడుతుందన్నమాట. అసలు ఫుల్ వన్ అవర్ వర్షం పడింది. సో ఆ వర్షంలోనే వర్షం తగ్గాక అలా తడుస్తూ నాగలికైతే వెళ్తున్నాం అన్నమాట. మేమందరం పెళ్లి కొడుకుతో పాటు ఇలా వెళ్తున్నాం. చూడండి మేఘాలు ఎలా ఉన్నాయో. ఇంకా వర్షం అయితే చాలా పడింది ఇక్కడ. సో అక్కడికైతే వచ్చేసాము. ఇంక ఇప్పుడు పెళ్లి కొడుకు నా తమ్ముడు నాగల పూజ అయితే చేస్తాడనమాట. నాగలు ఉంటాయి కదా, సో వాటన్నిటికీ పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి పూజ అయితే చేస్తాడు. ఇప్పుడు ఇది దీపం అయితే కలశం అనమాట. సో ఇది పెళ్లి కొడుకు ఎక్కడికి వెళ్తే అక్కడే ఉండాలన్నమాట తోడుగా. ఎప్పుడైతే పూజ అయితే చేస్తున్నాడు. మొత్తం తొమ్మిది ఉన్నాయన్నమాట అవన్నీ. సో ఇలా ఫస్ట్ పసుపు పెట్టే ముందు నాగులకు వచ్చి ఇలా పూజ చేసుకొని వెళ్ళిన తర్వాత పసుపు అయితే పెట్టడం ప్రారంభిస్తారు. ఇంకా ఈ వర్షంలో మేమైతే శారీలు కట్టుకొని ఆ శారీని ఎగ్గట్టుకొని దిగ్గట్టుకునేసరికి ఈ వర్షంలో శారీలు కట్టుకునే అలవాటు అయితే ఎక్కువ లేదండి. సో అలా మొత్తం అలా మొత్తం తడిసిపోయింది అనమాట శారీ మొత్తం కింద. ఆ వర్షంలో నడుస్తూ వచ్చాం కదా, అందుకు నేను కనబడుతున్నాను కదా అక్కడ. నేనైతే ఈ మ్యారేజ్ వీడియోస్లో ఎక్కువ కనబడలేదు, అక్కడక్కడ ఉన్నాను అన్నమాట అంతే. సో పెళ్లి పనులు కదండి, చాలా అంటే చాలా వర్క్స్ ఉన్నాయి, అందుకని జస్ట్ అలా అలా కనబడ్డాను. ఇంకా నా తమ్ముడు పూజ అయితే చేసిన తర్వాత దారం చుడుతున్నాడు అనమాట. ఐదు చుట్లు వేయాలి అలా దారం. ఈ విధంగా అయితే చేస్తారనమాట నాగుల పూజ. సో ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత పాలు ఉంటాయి కదా, సో అవి పాలు మొత్తం కొన్ని కొన్ని మూడు సార్లు వేస్తారనమాట. వేసేసుకొని పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంటికైతే వచ్చాము. ఇంకా పసుపు పెట్టడానికి ఇలా వడ్లు ఉంటాయి కదా, అవన్నీ పరిచేసి ఇలా పెళ్లి కొడుకుని అక్కడ కూర్చోబెట్టి పసుపు పెట్టడం అయితే ప్రారంభిస్తారు. ఇప్పుడు కొంతమంది ముగ్గురు, ఐదు మంది, తొమ్మిది మంది, పదకొండు మంది అలా పసుపు పెడతారనమాట. సో మేము వచ్చేసి తొమ్మిది మంది అయితే పెట్టాము పసుపు. ఇంకా తాళి కూడా రెడీ చేసేస్తున్నారు. తాళికి దారం వేసి అక్కడ కలశం ఉంది కదా, సో దానికైతే కట్టేస్తారనమాట. ఇంకా పసుపు పెట్టడం మొదలు పెట్టారు.
తొమ్మిది మంది పెట్టాము. ఇంకా నేను కూడా పెట్టాను అనమాట పసుపు. మొత్తం బాడీ మొత్తం ఇలా పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత ఇంకా స్నానం చేయిస్తారనమాట. మంగళ స్నానం అంటారు కదా, సో దానికి కూడా ఇలా మధ్యలో ఇలా దారం చుట్టేసి ఆ రోకలి బండలు ఉంటాయి కదా, అవి పెట్టేసి దాని మీద కూర్చోబెట్టి స్నానం అయితే చేయిస్తారనమాట పెళ్ళి కొడుక్కి. ఇంకా స్నానం అవన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా నైట్ రిసెప్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా పెళ్ళి కొడుకుని అయితే ఇలా మంగళ వాయిద్యాలతో లోపలికైతే తీసుకెళ్తున్నారనమాట. ఇంకా రేపటి వీడియోలో వచ్చేసి రిసెప్షన్ వీడియో కూడా ఉంటుంది, అందులోనే మ్యారేజ్ వీడియో కూడా పెట్టేస్తాను. ఇలా డ్యాన్సింగ్ చేస్తూ అందరూ పెళ్ళి కొడుక్కి హారతిస్తూ అలా లోపలికైతే తీసుకెళ్తున్నారండి. సో ఈ వీడియోని అయితే ప్రజెంట్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మ్యారేజ్ వీడియో కూడా ఉంటుంది. వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you, bye.